హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. K V N Electronics, main road, Seethampeta, near Gurudwar. K V N Electronics ఈ రోజు మీ అందరి కోసం V-Guard సంబంధించినటువంటి ఈ immersion rod two years warranty అండి. మోడల్ నెంబర్ వచ్చేసి V M H one zero one, one K V thousand watt సంబంధించినటువంటి ఈ ఇమర్షన్ రాడ్ టూ ఇయర్స్ వారంటీతో పాటు ఎంఆర్పి వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పి ఉందండి. ఎంఆర్పి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. కానీ కేవీఎన్ ఎలక్ట్రానిక్స్ DMart కంటే తక్కువ ప్రైస్ లో కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కు మాత్రమే మీకు అందించడం జరుగుతుంది టూ ఇయర్స్ వారంటీతో పాటు. టూ ఇయర్స్ వారంటీ కూడా కేవీఎన్ ఎలక్ట్రానిక్స్ వారంటీ కాదండి, V-Guard బ్రాండ్ కి సంబంధించిన వారంటీ. వారంటీతో పాటు మీకు కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కి అందించడం జరుగుతుంది. ఎవరికైనా సరే ఇమర్షన్ రాడ్ మీకు అవసరం ఉంటే కేవీఎన్ ఎలక్ట్రానిక్స్ సంప్రదించండి. Vizag లో కేవీఎన్ ఎలక్ట్రానిక్స్ ఇచ్చినటువంటి ఈ ప్రైస్ ఇంకెవ్వరు ఇవ్వలేరు. కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇమర్షన్ రాడ్ ఇవ్వడం జరుగుతుంది. DMart లో చాలా మంది చవక అంటూ ఉంటారు. DMart కంటే తక్కువ ప్రైస్ లో మీకు కేవలం ఫోర్ ఫార్టీ నైన్ కి V-Guard కి సంబంధించిన thousand watt one K V immersion rod K V N Electronics అందించడం జరుగుతుంది. లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎవరికైనా కావాలనుకున్నట్టయితే K V N Electronics, main road, Seethampeta, near Gurudwar. Please visit our store. Thank you, thank you very much.